ఒక అమ్మాయి తన ఇంట్లో ఉంటే లైట్లు ఆఫ్ చేసి వాళ్ళ భర్తను తీసుకొని పోవడానికి ఆ అమ్మాయి ఛాతీ మీద కాలు పెట్టి తొక్కి మరి వాళ్ళ భర్తను లాక్కొని పోయిన ఒక దుస్థితి. అంటే నాకు తెలిసి బహుశా గతంలో ఏ నియంత, ఎలాంటి ఒక అప్రజాస్వామికమైన పాలకుడు కూడా చేయనంత దుర్మార్గమైన వ్యవహారాన్ని వాళ్ళ రేవంత్ రెడ్డి తన సొంత నియోజకవర్గమైన కొడంగల్లో చేస్తూ ఉన్నాడు. చేయడమే కాకుండా ఈరోజు తిరుపతి రెడ్డి అనే వ్యక్తి ఏ పదవి లేకపోయినా ఇవాళ అక్కడ తిరుగుతూ తన కాంగ్రెస్ అనుచర గణంతో స్వైర విహారం చేస్తూ ఆ పేదవాళ్ళ ఇళ్లలోకి పోయి వాళ్ళని ఇడిచిపెట్టాలంటే మీరు భూములు రాసియాలే, వాళ్ళని ఇప్పుడు పోలీసు వాళ్ళు ఇడిచిపెట్టాలంటే మీరు నేను చెప్పినట్టు వినాలే అనే విధంగా ఒక దుర్మార్గమైన బెదిరించే సాంప్రదాయానికి కూడా శ్రీకారం చుట్టినారు. కొడంగల్ నాయకులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గత 11 నెలలుగా అరాచక పాలన కొడంగల్లో ముఖ్యంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నడుస్తున్నది. కానీ రేవంత్ రెడ్డి ఏమి రారాజు కాదు, చక్రవర్తి కాదు, ఆయన పదవి కూడా శాశ్వతం కాదు. రేపో మాపో తుమ్మితో ఊడిపోయే ముక్కు, ఢిల్లీ వాళ్ళకి కోపం వస్తే ఎప్పుడు ఊసిపోతుందో తెలియదు ఆయన పదవి. కాబట్టి ఈ తాత్కాలిక విర్రవీగుడు చూసి మనం ఎవ్వరం కూడా భయపడాల్సిన పని లేదు. ఈరోజు రేవంత్ రెడ్డి పరిస్థితి ఏంటి అంటే పోలీసు వాళ్ళు లేకుండా కొడంగల్ కాలు పెట్టే పరిస్థితి లేదు. ఎక్కడ కొడంగల్ ప్రజలు తంతరో తెలియదు, ఆ పరిస్థితి ఆయన తెచ్చుకున్నాడు. ముఖ్యమంత్రి అయి కూడా కొడంగల్లో స్వేచ్ఛగా తిరగలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి మనం భయపడే అవసరం లేదు. భయపడాల్సింది రేవంత్ రెడ్డి, భయపడాల్సింది తిరుపతి రెడ్డి, భయపడాల్సింది కాంగ్రెస్ నాయకులు తప్ప ప్రజల కోసం పోరాడుతున్న మనం కానే కాదు. ఈ కష్టాలు, ఈ ఇబ్బందులు తాత్కాలికం మాత్రమే, శాశ్వతం ప్రజల గుండెల్లో స్థానం. దానికోసమే కొట్లాడదాం, ప్రజల కండగా నిలబడదాం, పేదల కండగా, పేద రైతుల కండగా నిలబడదాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలకు తప్పకుండా ప్రధాన ప్రతిపక్షంగా మనమే అడ్డుకట్ట వేద్దామని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ మీకు అండగా మేమందరం కూడా ఉన్నాం. అవసరమైతే మీకోసం మేము కూడా జైలుకు పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నామనే మాటను కూడా విజ్ఞప్తి చేస్తూ ఎవరు కూడా భయపడవద్దని మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తూ డీజీపీ గారిని, సిఎస్ గారిని నేను కోరుతా ఉన్నా, అప్రజాస్వామికంగా వ్యవహారం చేయకండి, రేవంత్ రెడ్డి అడుగులకు మడుగులు ఒత్తకండి, ఇది మంచిది కాదు. రేపటి రోజున మీరు ఇదే విధంగా వ్యవహారం చేస్తే తప్పకుండా ప్రతిఫలాన్ని కూడా అనుభవిస్తారు. ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు కానీ, కింది స్థాయిలో ఉండే అధికారులు కానీ దయచేసి చట్టానికి అనుగుణంగా, రాజ్యాంగానికి అనుగుణంగా ఉండాలి తప్ప ఇష్టానుసారంగా వ్యవహారం చేస్తే ఊరుకోమనే మాట కూడా విజ్ఞప్తి చేస్తూ న్యాయ పోరాటం కూడా చేస్తాం, ప్రజల దగ్గర కూడా పోరాడతామని చెప్పి కూడా మళ్ళొకసారి తెలియజేస్తూ అందరూ కూడా ధైర్యంగా ఉండాలని, నరేందర్ రెడ్డి గారి కుటుంబమే కాదు, ఆ 16 మంది దళిత గిరిజన రైతుల కుటుంబాలు కూడా దయచేసి ధైర్యంగా ఉండండి. మేమున్నాం, మీ దగ్గరకు వస్తాం, మీరు కూడా మీ కేసులు కూడా మేమే మొత్తం న్యాయ పోరాటం కూడా మేమే చేస్తాం పార్టీ పరంగా అని చెప్పి కూడా తెలియజేస్తూ.